Hi to all. మనకి ఇక్కడ ఈరోజైతే నేను ఒక అద్భుతమైన అవకాశం అయితే మీకు చెప్తున్నా ఫ్రెండ్స్. ప్రతిరోజు మనం ఒక 30 టు ఒక 60 మినిట్స్ కేటాయిస్తే మనం ఈజీగా 500 ఆ పైన కూడా ఎర్న్ చేసుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం అయితే ఉన్నది ఫ్రెండ్స్. దాని గురించే నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చూస్తే ఖచ్చితంగా చూసిన తర్వాత మీకు కామెంట్ బాక్స్లో యాప్ అయితే లింక్ పెడతా నేను. ఆ లింక్ ద్వారా మీరు ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకొని మీరు ప్రతిరోజు ఎర్న్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈజీగా ఉంటుంది. కాబట్టి చెప్పేది మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మనం ఈజీగా మనీ ఆన్లైన్ ద్వారా జస్ట్ మన మొబైల్ ద్వారా ఒక అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకుంటే దాని ద్వారా అయితే ఎర్న్ చేసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే దీని యాప్ నేమ్ వచ్చేసి ఇది తీన్ పత్తి మాస్టర్ అంటాం ఫ్రెండ్స్. ఇది ఒక గేమింగ్ యాప్, ఓకేనా? గేమ్ ద్వారా అయితే మనం మనీ ఈజీగా ఎర్న్ చేయొచ్చు. అందరు భయపడుతుంటారు గేమ్ అంటే. దాన్ని ఒక విధంగా మనం ప్లే చేస్తే ఖచ్చితంగా మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఈ యాప్ లోపల మనకు దాదాపు ఒక 30 టు 40 గేమ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ నేనైతే మీకు ఒక సింపుల్గా ఉండే గేమ్ అయితే ప్లే చేసి ఆ విధంగా ఎర్న్ చేసి కూడా మీకు చూపెడతా. ఇవన్నీ గేమ్స్ ఇక్కడ ఏవైనా సరే మనం ప్లే చేసి ఎర్న్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా గేమ్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒక 30 టు 40 గేమ్స్ అయితే మనకి ఇక్కడ ఉన్నాయి. కాబట్టి చాలా సింపుల్గా ఎర్న్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే హోమ్ పేజ్ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఇక్కడ మన ప్రజెంట్ అమౌంట్, ఇక్కడ మనం ఎర్న్ చేసుకున్న మనీని విత్డ్రాలో కూడా విత్ ఇన్ 1 మినిట్లోనే మన అకౌంట్లో అయితే క్రెడిట్ అయిపోతుంది. ఇక్కడ ఏమన్నా మనీ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ యాడ్ పైన క్లిక్ చేస్తే మీకు మనీ అయితే యాడ్ అవుతుంది. ఇక్కడ సర్వీస్ అని ఉంది కదా, ఇక్కడ ఏమన్నా మీకు ఇష్యూస్ ఉంటే కూడా ఇక్కడ మెసేజ్ చేస్తే వాళ్ళు తొందరగా మనకు కనెక్ట్ అవుతారు. వాళ్ళు తొందరగా మనకు రిప్లై కూడా ఇస్తారు. ఏ ప్రాబ్లం ఉన్నా యాడింగ్ కానీ విత్డ్రాల్ కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మనకు రిప్లై అయితే ఇస్తారు, ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తారు. చాలా మంచి యాప్ ఫ్రెండ్స్ ఇది మనీ ఎర్న్ చేసుకోవడానికి. జస్ట్ మీరు 30 టు 60 మినిట్స్ మీరు డైలీ దీనికోసం అట్లా కొంచెం కొంచెం గ్యాప్ టైంలో ఇచ్చినా కానీ మీరు ఈజీగా ఎర్న్ చేసుకోవడానికి అయితే ఛాయిస్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు దాన్ని అయితే నేను ఇక్కడ ఒక 1000 అయితే యాడ్ చేసుకుని ఉంటే ఫ్రెండ్స్, 1000 యాడ్ చేసుకొని ఒక 100 అయితే నేను మార్నింగ్ ఎర్న్ చేసిన. ఇప్పుడు మీకు కూడా నేను ఇక్కడ 1100 ఉంది కదా, 1100ని నేను 1200 చేస్తాను నేను ఇప్పుడు. అంటే ఒక్కొక్క 100 రూపీస్ అట్లా 100 డైలీ ఒక 5 టైమ్స్ అట్లా మనము 5 టైమ్స్ కనుక ఒక్కొక్క 100 100 అని ఎర్న్ చేసుకున్నట్లయితే మనకు 500 ఈజీగా అవుతుంది. ఒక 1000 మినిమం మీరు యాడ్ చేసుకున్నా కానీ సరిపోతుంది. 500 కూడా యాడ్ చేసుకోవచ్చు ఇక్కడ, ఓకేనా? ఈ మీకు కామెంట్ బాక్స్లో ఉన్న లింక్ ద్వారా మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే కనుక 200 అనేది ఇన్స్టాల్ బోనస్ ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? దాని ద్వారా అయితే ఇన్స్టాల్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు మీకు ఒక గేమ్ అయితే ప్లే చేసి చూపెడతా చూడండి. మన దగ్గర 1100 రూపీస్ ఉంది. ఇప్పుడు కార్ రోలెట్ గేమ్ ఉంది కదా, ఈ గేమ్ అయితే మీకు ప్లే చేసి చూపెడతా. దాన్ని క్లిక్ చేస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్? కార్ రోలెట్ గేమ్ని అయితే నేను క్లిక్ చేసిన.
క్లిక్ చేస్తే మన ఈ గేమ్ యొక్క ఇవి ఇట్లా ఉంటుంది. ఈ గేమ్ ఇది ఈ యాప్ అనేది 24x7 నడుస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఇక్కడ బెట్ చేసుకోవాలన్నమాట. మన దగ్గర 1100 ఉంది ప్రజెంట్. ఇక్కడ ఎట్లుంటాయి అంటే టోటల్ 8 బాక్స్ ఉంటాయి. ఎవ్రీ 15 మినిట్స్కి 15 సెకండ్స్కి ఇట్లా మనం ఏ దానిపైన సెలెక్ట్ చేసుకొని ఇక్కడ కింద అమౌంట్ ఉంది, ఏదైనా 1, 10, 50, 100, 1000, 5000. సరే మనం చిన్నగా పెట్టుకొని మనం ఎర్న్ చేసుకోవచ్చు, పెద్దగా ఆశ పోకుండా చిన్న 500 అన్నా కానీ ఫర్ మంత్కి 15,000 వరకు మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ కింద 4 బాక్సులు కూడా మనకు ఏ దానిపైన పెడితే ఇప్పుడు ఇది వచ్చింది. దీని మీద పెట్టిన వాళ్ళందరికీ మనకు 5 రేట్స్ వస్తుంది అనమాట. 10 రూపీస్ పెడితే 50, 100 పెడితే 500 అట్లా ఉంటుంది. పైది చూస్తే ఇక్కడనేమో 10 రేట్స్, ఇక్కడ 15 రేట్స్, ఇక్కడ 25, ఇక్కడ 40 రేట్స్. కాబట్టి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ 40, 25, 15, 10, ఇక్కడనేమో కింద 10, 5, 5, 5, ఈ 4 బాక్సులు 5 5, పైననేమో డిఫరెన్స్ ఉంటాయి. ఇక్కడ మ్యాక్సిమం చూడండి ప్రీవియస్ లీడర్ బోర్డు ఎక్కువ కింది ఇస్తాడు కాబట్టి మనం కింది దానిపైన ఫోకస్ చేసి అయినా ఈజీగా ఎర్న్ చేసుకోవడానికి ఛాయిస్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడు ఇది ఇచ్చిర్రు. ఇక్కడ పెట్టిన వాళ్ళందరికీ వస్తుంది, మిగతా వాళ్ళు లాస్ అవుతారు. కాబట్టి 2-3 అవుట్లలో కూడా పెట్టవచ్చు. 1100 ఉంది ఫ్రెండ్స్. నేను చూద్దాం ఇప్పుడు మనం 10ని సెలెక్ట్ చేసుకున్నా. నేనైతే కింద ఒక 3 బాక్సుల పైన పెట్టిన, అంటే ఒక్క బాక్స్ వచ్చినా మన కింద 5 రేట్స్ వస్తాయి కాబట్టి నేనైతే 10 10 10 ఒక 30 రూపీస్ అయితే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసిన నేను. చూద్దాం ఏమొస్తుంది అనేది. ఇక్కడ టైం ఇస్తే టైం లోపల మనం పెట్టుకోవాలి. నెక్స్ట్ టైంలో ఇది ఎక్కడ అవుతుందో చూడాలి మనం, చూసి ఆ విధంగా. ఓకే, ఇక్కడ ఇచ్చిండు కాబట్టి మన 30 రూపీస్ అయితే ఇప్పుడు మైనస్ అయినాం, బట్ ఏం ప్రాబ్లం లేదు, మన దగ్గర ఇంకుంది కాబట్టి నెక్స్ట్ దాన్ని కవర్ చేసుకోవాలి, ప్లస్ మనం ప్రాఫిట్లో పడాలి కాబట్టి ఆ విధంగానే చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈసారి కూడా నేను కిందనే పెడుతున్నా, కింది దాన్నే ఫోకస్ చేయాలి ఎక్కువ మనకు ఏం రావాలంటే. పోయినసారి 30 పెట్టి లాస్ అయినాం, ఈసారి 110 పెట్టినా నేను, కిందనే చూద్దాం ఏమి ఇస్తాడు అనేది. ఓకే, 110 పెట్టినప్పటికీ మనకు 100 రూపీస్, 20 × 5 అంటే 100 రూపీస్ వచ్చింది మనకు. 110 పెడితే ఇంకొక 10 కూడా ఇంట్లో కూడా మైనస్ అయినాం, బట్ పర్లేదు, మనం కూల్గా ప్లే చేసుకోవాలి. ఖచ్చితంగా ఇన్కమ్ అయితే ఇక్కడ మనం ఎర్న్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఈసారి అయితే కొన్ని ఇక్కడ పైన కూడా పెట్టిన, కింద పైన పెట్టిన, మొత్తం దగ్గర దగ్గర ఒక 200 అయితే ఇన్వెస్ట్మెంట్ చేసినాం మనము. చూద్దాం ఏమొస్తుంది అనేది. ఓకే ఫ్రెండ్స్, 200 ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇక్కడ 5 × 5 అంటే 250 అవుతుంది. ఇక్కడ చూడండి 1109 అంటే ప్రీవియస్ పోయిందంతా కూడా మనం కవర్ చేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, అట్లా కూల్గా మనం ప్లే చేసుకుంటే మంచి ఇన్కమ్ అయితే ఎర్న్ చేసుకోవడానికి ఛాయిస్ ఉంటుంది. మళ్ళీ తక్కువకే రావాలి, ఉన్నాయి కదా అని ఎక్కువ 100 50 ఇట్లా పెట్టుకోవద్దు, చూసి మనం పెట్టుకుంటే ఈజీగా వస్తుంది. ఈసారి అయితే 1 2 3 3 పైన 10 10 అంటే 30 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసిన, చూద్దాం ఏది ఇస్తాడు అనేది.
ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ ఇది ఇచ్చిండు 10 అంటే ఇంటూ 5 50 రూపీస్ వస్తుంది మనకు. 30 పెడితే 50 అంటే 1128 అంటే మనం ఒక 30 రూపీస్ వరకు ఇప్పుడు ప్లస్లో ఉన్నాం, ఎర్నింగ్ అన్నమాట. ఓకేనా, చూద్దాం ఈసారి కూడా ఇక్కడ 10 ఇక్కడ 10 టోటల్గా 30 పెట్టినా చూద్దాం ఏమి ఇస్తాడు అనేది. మనం ఇప్పుడు స్టార్ట్ చేసి ఒక 3-4 మినిట్స్ అయింది, ఒక 30 రూపీస్ అయితే ఎర్న్ చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఎంత సింపుల్గా ఉంటుంది, కూల్గా మనం తక్కువ ఇన్వెస్ట్మెంట్తో చేసుకుంటే ఈజీగా అయితే మనం ఎర్న్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చిండు ఫ్రెండ్స్, మళ్ళీ ప్రీవియస్దే ఇచ్చిండు కాబట్టి ఇక్కడ మనం పెట్టలేము. మళ్ళీ ఒక 30 రూపీస్ అయితే మైనస్ ఉంది, పర్లేదు. ఓకేనా, ఈసారి కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ 30, ఈసారి కొంచెం ఎక్కువ అయితే నేను పెంచిన ఫ్రెండ్స్, కొంచెం పెంచి పెట్టిన, ఎందుకంటే ప్రీవియస్ది మనం కవర్ చేసుకోవాలనే ఉద్దేశంతో పెట్టిన. అట్లనే ఇష్టం ఉన్నట్లు ఎక్కువ పెంచుకోవద్దు మనము. ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కంటిన్యూగా 3 టైమ్స్ ఇదే ఇచ్చిండు కాబట్టి మనం ఇక్కడ 20 పెట్టినాం, 20 ఇంటూ 5 అంటే 100 అంటే ఓకే, మనం ఎక్కువ లాస్ లేకుండా మనకు ప్రాఫిట్ లేకుండా ఉన్నాము. ఆ విధంగానే ఉండాలి, మరి చూసుకొని ప్లే చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, ఈసారి కూడా మనం ఇక్కడ పైన రెండు పైన ఎక్స్ట్రా పెట్టినాం, కింద కూడా మనం సేమ్ పెట్టేసినాం. చూద్దాం ఏమి ఇస్తాడు అనేది. 6 బాక్స్ల పైన పెట్టినాము యాక్చువల్గా. ఓకే, లక్కీ వచ్చింది ఫ్రెండ్స్. లక్కీలో వచ్చినప్పుడు అప్పుడప్పుడు ఇట్లా ఇన్ని బాక్సులు వస్తున్నాయి, చూద్దాం ఏమేమి ఇస్తాడో. లక్కీ వచ్చినప్పుడు మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా మనకు వచ్చే ఛాయిస్ అయితే ఉంటుంది కాబట్టి మనం లక్కీ వచ్చిన దాంట్లో ఉన్నాం కాబట్టి చూద్దాం ఏమి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చింది, ఇది వచ్చింది, ఇది వచ్చింది కాబట్టి 550 1468 అయ్యింది ఫ్రెండ్స్. మనం 1100తో స్టార్ట్ చేస్తే 1468 అయ్యిందంటే చూడండి ఒకసారి, మనం నియర్గా ఒక 1100తో స్టార్ట్ చేస్తే ఇప్పుడు 1400 అంటే మనం నియర్గా ఒక 300 అనేది ఈ జస్ట్ ఒక 5 to 8 minutes లోపలనే మనం ఎర్న్ చేసినాం. చూసిరా ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి మీరు అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకొని మీరు కూడా ప్లే చేయండి. ఏమన్నా డౌట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి కామెంట్ బాక్స్లో. ఇప్పుడు 30 పెట్టినాం కానీ పైదే ఇచ్చిండు మళ్ళీ. ఓకే, మనం పర్వాలేదు, మనం ఇప్పుడు 1100తో స్టార్ట్ చేసినాం కానీ 1400 అంటే మనం ప్రాఫిట్లోనే ఉన్నాం మనం యాక్చువల్గా. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది. కాబట్టి మీరు చూసి మంచి చిన్న ఇన్వెస్ట్మెంట్తోని చిన్న చిన్న అమౌంట్ సెలెక్ట్ చేసుకుని మన కింది దాని మీద ఫోకస్ చేస్తే ఈజీగా అనేది మనీ మనం 500 ఎక్కువ ఆశకి ఏమి పోవాల్సిన అవసరం లేదు. డైలీ మనం 500 రూపీస్ అన్నా కానీ మనకి పర్ డేకి వచ్చేసి మనకు పర్ డే 500 అన్నా మనకు వచ్చేసి పర్ మంత్కి ఒక 15,000 వరకు ఇక్కడ ఈజీగా మనం కొంచెం టైం కేటాయించుకుంటే ఈజీగా ఎర్న్ చేయొచ్చు ఫ్రెండ్స్ మనము. ఓకేనా, చాలా అద్భుతంగా ఉంటుంది. నేనైతే చూద్దాం, ఇంకా కూడా పెట్టినాం మనం 1300 అంటే చూద్దాం, 1100తో స్టార్ట్ చేసినాం. యాక్చువల్లీ మనం ఇంకా 10 మినిట్స్ కూడా కాలేదు. కనీసం ఒక 10 మినిట్స్ మీకు ప్లే చేసి చూపెడదామని నేను ఆ థాట్లో అయితే చూపిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చింది ఈసారి 30 ఇంటూ 5 అంటే 150 వస్తుంది. 1466 అయింది. చూద్దాం, ఇంకొక 40 రూపీస్ అయితే ఎర్న్ చేస్తే మనకు ఒక 400 అయితే ఎర్న్ చేసినట్లు ఉంటుంది. కాబట్టి చూద్దాం ఫ్రెండ్స్, ఈసారి అయితే కొంచెం ఎక్కువగా పెట్టడం జరిగింది. చూద్దాం ఏమి ఇస్తాడు అనేది. ఓకే ఫ్రెండ్స్, మనం చూశారు కదా, ఇక్కడ 40 ఇంటూ 2 5 అంటే 200 వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, 1514 రూపీస్ అయింది. అంటే 1100తో స్టార్ట్ చేసినాం మనము. 1500 అంటే మీకు ఈ 10 మినిట్స్ల లోపలనే నేను 400 రూపీస్ అయితే ఎర్న్ చేసిన ఫ్రెండ్స్. ఇది లైవ్గా ఎర్న్ చేసి చూపెట్టిన కాబట్టి మీరు కూడా ఈ విధంగా ప్లే చేసి ఎర్న్ చేయండి. నేను నెక్స్ట్ అదర్ గేమ్స్ కూడా, ఇందులో ఉన్న వేరే గేమ్స్ కూడా నేను ప్లే చేసి ఎర్నింగ్ అనేది చూపెడతా. కాబట్టి కొత్త చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ కూడా చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తా. కాబట్టి కామెంట్ బాక్స్లో యాప్ ఉంటుంది, యాప్ ఇన్స్టాల్ చేసుకొని మీరు కూడా ఎర్నింగ్ అనేది స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.